ఇక బిడ్డలు, బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయమ్మా? ఉద్యోగాలు వస్తున్నాయా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా చేశాడు, మెగా డిఎస్సీలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అన్నీ భర్తీ చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేశాడా? ఈ రోజుటి వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో అలాగే ఖాళీగా ఉన్నాయి. కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు లేస్తాడు. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు లేచారు, ఎలక్షన్లు వచ్చాయి. లేదులేండి, ఇప్పుడు లేచారు కదా, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని నిద్ర లేచారు. నిద్ర లేచి హడావిడిగా ఇప్పుడు దగా డిఎస్సి అని ఒక ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇంత ఆలస్యంగా ఎలక్షన్లకు రెండు నెలల ముందర నోటిఫికేషన్లు ఇస్తే ఆ నోటిఫికేషన్లకు విలువేముంది? ఆ పరీక్షలు ఎప్పుడు కావాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమైనా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని తిట్టారు. ఏడు వేలకే ఎందుకు ఇస్తున్నావు చంద్రబాబు గారు, సిగ్గులేదా అన్నారు. మరి అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. మెగా డిఎస్సి వేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డగా డిఎస్సితో ఆరు వేల ఉద్యోగాలకు దగా డిఎస్సి వేశారు. ఇది మోసం కాకపోతే, ఇది దగా కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం. అందుకే మళ్ళీ మళ్ళీ మోసం చేసే వాళ్లకు ఓట్లేయడానికి వీల్లేదు. బీజేపీ పార్టీకి అమ్ముడు పోయే పార్టీలకు ఓట్లేయడానికి వీల్లేదు. మీ అందరూ ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల మీద మొట్టమొదటి సంతకం కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల మీద మొదటి సంతకం పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ముసలోళ్లకు, వితంతులకు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ డైరెక్ట్ గా మీ అకౌంట్లోకే వచ్చి పడుతుంది. ఎవరు మీకు ఇచ్చేది ఉండదు, ఎవరు బటన్ నొక్కేది ఉండదు. డైరెక్ట్ గా మీ అకౌంట్లోకే వచ్చేటట్టు నాలుగు వేల రూపాయలు వితంతులకు, వృద్ధులకు పెన్షను, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్. మీ అందరూ ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబం గురించి ఆలోచిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు కట్టాడో, నలభై లక్షల ఇల్లులు కట్టాడో, మళ్ళీ అలాంటి నాయకుడు లేడు. చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ ఐదు లక్షలు పెట్టి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక ఇల్లు కట్టిస్తామని కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. రాజేష్ నాయుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, హస్తం గుర్తు మీద ఓటేయండి. అలాగే ఎంపీ అభ్యర్థి చింతామోహన్ అన్న గారు, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి. మేలు జరుగుతుందని, రాజశేఖర రెడ్డి బిడ్డ మీ పక్షాన నిలబడుతుందని మరొక్కసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.